ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Tirumala Shri Shri Venkateswara స్వామివారి లడ్డూ ప్రసాదంలో గత వైసీపీ ప్రభుత్వంలో జంతు అవశేషాలు కలపడంతో జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరసనగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్న సందర్భంగా జీవీఎంసీ తొంభై ఎనిమిదవ అధ్యక్షులు శ్రీ మజ్జి సూరిబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షకి మద్దతుగా జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు ఉదయం పెందుర్తి మండలం జీవీఎంసీ తొంభై ఎనిమిదవ వార్డు అప్పన్నపాలెం గ్రామం శ్రీ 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 పోలిపల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి సంఘీభావ దీక్ష చేపట్టడం జరిగింది. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతని అపవిత్రం చేసిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వాటి సీనియర్ నాయకులు శ్రీ బంటు సురేష్, మజ్జి శ్రీను గారు, తొంభై నాలుగవ అధ్యక్షులు శ్రీమతి శ్రీ పిన్నింటి పార్వతి గారు, తొంభై ఏడవ అధ్యక్షులు శ్రీ సేనాపతి సోమశేఖర్ నాయుడు గారు, తొంభై ఆరవ వార్డు అధ్యక్షులు దాడి సంతోష్ గారు, పిల్ల జగన్మోహన్ పాత్ర గారు, సరిపల్లి ఎంపీటీసీ శ్రీ గొల్లవిల్లి రమణ గారు, లక్కీ గోవింద్, రాపర్తి కిషోర్ గారు, జరిపోతుల బంగారాజు గారు, ఈశ్వర్రావు గారు, అప్పలరాజు గారు, ఉమా గారు, జానకీరామ్ గారు మరియు పెందుర్తి మండలం జీవీఎంసీ తొంభై ఎనిమిదవ వార్డు ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు.
అన్ని మతాలు మనకు సమానమే. ఏ మతానికి ఇబ్బంది జరిగినా మనం రోడ్డు మీదకి ఇలాగే వస్తాం. కానీ దాన్ని ఏదో మత ఒక మతానికి సపోర్ట్ చేస్తున్నట్టుగా జనాలు మతం అని చెప్పి వాదిస్తారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం కూడా ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడినా ప్రజల ఇబ్బందులు చూసాం తప్ప కులాలు మతాలు చూడలేదు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఎప్పుడు కూడా ప్రజల సుఖాలు చూసాం, అలాగే ఉంటాం. ఎవరికి ఇబ్బంది వచ్చినా మనం వెలుగెత్తి రోడ్డు మీదకి వస్తామన్న విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. మరి ఈనాటి కార్యక్రమంలో గారికి వచ్చి మూడు పార్టీల ఈ కార్యక్రమం.